మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు పులిచెర్ల జడ్పీటీసీ మురళీధరన్ రాజీనామా చేశారు. వైసీపీ పార్టీతో పాటు జడ్పీటీసీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. ఆయన బాటలో పులిచెర్ల వైస్ ఎంపీపీలు రాశిప్రసాద్, ఈశ్వరి గోవర్ధన్ రిజైన్ చేశారు. వీరితో పాటు మరో నలుగురు ఎంపీటీసీ సభ్యులు, ఏడుగురు సర్పంచులు తమ పదవులకు రాజీనామా చేశారు. వీరంతా కలిసి రాజీనామా పత్రాలు సమర్పించడానికి జిల్లా పరిషత్ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ జడ్పీ సీఈఓ అందుబాటులో లేకపోవడంతో జిల్లా కలెక్టరేట్కి వెళ్లారు. పార్టీ నాయకుల అండ లేకపోవడంతోనే రాజీనామా చేస్తున్నట్టు తెలిపారు. పార్టీ క్యాడర్ కష్టాల్లో ఉన్నప్పుడు తమను ఆదుకోవడం లేదని కారణంతో రాజీనామా నిర్ణయానికి వచ్చినట్లు ప్రకటించారు.